Hi friends, welcome back to my channel. ఇవాళ వచ్చేసి తెలుగులో వచ్చేసి మనం ఎస్ఏ తెలుగు వాళ్ళకి సంబంధించి ఇది భాషా చరిత్రలోనిది. దీని గురించి అయితే తెలుసుకుందాం. గ్రాంధిక భాష అంటే ఏమిటి, వ్యవహారిక భాష అంటే ఏమిటి, ఆధునిక ప్రామాణిక భాష అంటే ఏమిటి, ఇవి మూడింటి గురించి అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ముందుగా గ్రాంధిక భాషావాదులు జయంతి రామయ్య, కొమర్రాజు లక్ష్మణరావు, వేదం వెంకటరాయ శాస్త్రి, శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి, వావిలికొలను సుబ్బారావు, కాశీభట్ల బ్రహ్మయ్య శాస్త్రి. వీళ్ళందరూ వచ్చేసి ఆధు గ్రాంధిక భాషావాదులు. వీళ్ళు గ్రాంధికవాదుల విజయాన్ని జయంతి రామయోక్తి గెలిచి అన్నది ఎవరు? వడ్డాది సుబ్బారాయ కవి. ఓకేనా? ఆంధ్ర పండిత భిషక్కుల భాషా భేషజం భేషజం రాసిన వారు గిడుగు రామ్మూర్తి గారు. గ్రాంధిక భాషావాదులు బలం కోసం నెలకొల్పిన సంస్థ ఆంధ్ర సాహిత్య పరిషత్తు. జీవద్భాషకు నియామకారుడు రచయితే కానీ లాక్షకుని లాక్షణికుడు వ్యాకరణకర్త కాదు అని గిడుగు రామ్మూర్తి గారు అన్నారు. శెట్టి లక్ష్మీ నరసింహం గ్రీకు పురాణ కథలు, వసంతసేన అని సరళ గ్రాంధిక గ్రంథాలు రాశాడు. శెట్టి లక్ష్మీ నరసింహం గారు గ్రీకు పురాణ కథలు, వసంతసేన అనే సరళ గ్రాంధిక గ్రంథాలు రాశాడు. వ్యవహారిక వ్యాధులకు వ్యతిరేకంగా Jayanthi Ramayya A Defence of Literary Telugu అనే గ్రంథాన్ని రాశాడు. ఎ డిఫెన్స్ ఆఫ్ లిటరరీ తెలుగు అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? జయంతి రామయ్య గారు. గిడుగు వారిని రామ్మూర్తి ఇంకా నీ గజం జిల్లాలకే కాగా అని పానుగంటి లక్ష్మీ నరసింహం గారు అన్నారు. పానుగంటి లక్ష్మీ నరసింహం గారు రామ్మూర్తి ఇంకా నీ గజం జిల్లాకే కాగా అని ఎవరన్నారు? పానుగంటి లక్ష్మీ నరసింహం గారు. వ్యవహారిక భాష నాకు తల్లి వలె ప్రేమ పాత్రం, ప్రాచీనాంధ్ర భాష మూలపుటంబు వలె నాకు పూజ్యం అని గిడుగువారు అన్నారు. వ్యవహారిక భాషా ఉద్యమ ప్రేరకుడైన స్కూళ్ళ ఇన్స్పెక్టర్ జేఎట్స్. వ్యవహారిక భాషా ఉద్యమ ప్రేరకుడైన స్కూల్ ఇన్స్పెక్టర్ ఎవరు? జేఎట్స్. వ్యవహారిక భాషావాదులు గిడుగు, కందుకూరి, గురజాడ, సీమనపల్లి రామయ్య, బుర్రా పార్వతీశం, వింట్ల చెరువు పోలయ్య, చిలుకూరి నారాయణరావు, బుర్రా శేషగిరి గారు అనమాట. వీళ్ళందరూ వచ్చేసి వ్యవహారిక భాషావాదులు. ఇక్కడ వచ్చేసి గ్రాంధిక భాషావాదులు వీళ్ళు, ఇక్కడ వచ్చేసి వ్యవహారిక భాషావాదులు వీళ్ళు.
ఆధునిక తెలుగు భాషా స్వరూపాలు ఎలా ఉండాలో గిడుగువారు a memorandum on modern Telugu అనే గ్రంథంలో రాశాడు. ఆధునిక తెలుగు భాషా స్వరూపాలు ఎలా ఉండాలో గిడుగువారు ఓ గ్రంథంలో రాశాడు. ఏమని? ఏ మెమోరాండం ఆన్ మోడ్రన్ అనే తెలుగు గ్రంథంలో ఈయన తెలుగు భాష స్వరూపాలు ఎలా ఉండాలని రాయడం జరిగింది. అంతేకాకుండా దేశభక్తి అంటే మా దృష్టిలో భాష మీద అభిమానమే అని గిడుగువారు అన్నారు. దేశభక్తి అంటే మా దృష్టిలో భాష మీద అభిమానమే అని ఎవరన్నారు? గిడుగువారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో గురజాడ వారు డీసెండ్ పత్రం అనే గ్రంథం ప్రకటించారు. పద్నాలుగు సారీ పంతొమ్మిది వందల పద్నాలుగు గురజాడ వారు ఏ గ్రంథాన్ని ప్రకటించారు? డీసెంట్ పత్రం. పిటి శ్రీనివాస అయ్యంగారు వ్యవహారిక భాషలో రాసిన గ్రంథం ఏమిటి? బీజగణితం. బీజగణితం ఓకేనా? ఏంటది? పిటి శ్రీనివాస అయ్యంగారు వ్యవహారిక భాషలో రాసిన గ్రంథం పేరేమిటి? బీజగణితం. వ్యవహారిక భాషలో వచ్చిన గ్రంథాలు విధిలేక వైద్యుడు వీర వెంకటాచలయ్య, ఆంధ్ర భాషా సంస్కరణ తాతా సుబ్బారాయ శాస్త్రి, ఆంధ్ర భాష బజ్జల చిన్న సీతారామ శాస్త్రి, విమర్శ దర్శం బుర్రా శేషగిరిరావు, కళింగ దేశ చరిత్ర Gurajada Apparao, language life and death Srinivasa Iyengar. ఇవన్నీ వచ్చేసి వీళ్ళ గ్రంథాలు అన్నమాట. ఈ పక్క వచ్చేసి వీళ్ళు వైద్యులు అన్నమాట, ఈ పక్క వచ్చి గ్రంథాలు వీళ్ళు. మద్రాస్ విశ్వవిద్యాలయం బోర్డ్ ఆఫ్ స్టడీస్ వారు పంతొమ్మిది వందల యాభై ఐదులో వ్యవహారిక భాషా పదాలని అంగీకరించారు. మద్రాస్ విశ్వవిద్యాలయం బోర్డ్ ఆఫ్ స్టడీస్ వారు పంతొమ్మిది వందల యాభై ఐదులో వ్యవహారిక భాషా పదాలను అంగీకరించారు. వ్యవహారికంలో పిహెచ్డి సిద్ధాంతం గ్రంథం రాయడానికి అనుమతించిన మొదటి విశ్వవిద్యాలయం వచ్చేసి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది. గిడుగువారు ప్రారంభించిన వ్యవహారిక భాషోద్యమం పది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నెరవేరింది. అదే సంవత్సరంలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వారు వ్యవహారిక భాషను ఆమోదించారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో నెరవేరింది అంటే అదే సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో ఆంధ్ర విశ్వ కళా పరిషత్ వారు వ్యవహారిక భాషను ఆమోదించారు. వ్యవహారిక భాషను పత్రికలలో ప్రవేశపెట్టినది ఎవరు? తాపీ ధర్మారావు, జనవాణి. గిడుగువారు సంపాదకునిగా తెలుగు అనే పత్రికను నడిపారు. గిడుగువారు తెలుగు అనే పత్రికను నడిపారు. తెలుగు పత్రికపై సరస్వతి బొమ్మతో పాటు రాజశేఖరుని కావ్యమీమాంసంలో శ్లోకనానువాదం శ్లోకానువాదం అన్నమాట.
తెలుగు పత్రికపై సరస్వతి బొమ్మతో పాటు రాజశేఖరుని కావ్యమీమాంసలో శ్లోక శ్లోకనానువాద శ్లోకానువాదం అన్నమాట. కరెక్ట్. కవుల యుక్తి విశేషమే కావ్యమగును. భాష ఏదైనదిగో కావచ్చు గాని ముద్రించేవారు. ప్రథమాంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో జరిగింది. తెలుగు భాష ప్రామాణీకరణపై భద్రిరాజు కృష్ణమూర్తి గారు సూత్రాలు ప్రతిపాదించారు. తెలుగు భాషపై ప్రామాణిక ప్రామాణికీకరణపై భద్రిరాజు కృష్ణమూర్తి గారు సూత్రాలు అనేది ప్రతిపాదించారు. మాతృభాషలో విద్యా బోధన పరిపాలన సాగాలని పంతొమ్మిది వందల పదమూడులో జరిగిన బాపట్ల ప్రథమాంధ్ర మహాసభలో కొండా వెంకటప్పయ్య చెప్పారు. పాలన సాగాలని పంతొమ్మిది వందల పదమూడులో జరిగిన బాపట్ల ప్రథమాంధ్ర మహాసభలో కొండా వెంకటప్పయ్య చెప్పారు. తెలుగును అధికార భాషగా గుర్తించాలని శాసనసభలో అనేక సార్లు వావిలాల గోపాలకృష్ణయ్య గారు చెప్పారు. తెలుగును అధికార భాషగా గుర్తించాలని శాసనసభలో అనేకసార్లు చెప్పింది ఎవరు? వావిలాల గోపాలకృష్ణయ్య గారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో అధికార భాషా సంఘం ఏర్పాటు కమిటీకి అధ్యక్షుడెవరు? పింగళి లక్ష్మీకాంతమ్మ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఆరు మే పద్నాలుగున అధికార భాషా చట్టం వేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికార భాషా చట్టం ఎప్పుడు వేసింది? పంతొమ్మిది వందల అరవై ఆరు మే పద్నాలుగున. వావిలాల గోపాలకృష్ణయ్య అధ్యక్షునిగా పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి పంతొమ్మిదిన అధికార భాషా సంఘం ఏర్పడింది. వావిలాల గోపాలకృష్ణయ్య అధ్యక్షునిగా అధికార భాషా సంఘం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి పంతొమ్మిదిన. పంతొమ్మిది వందల అరవై ఆరులో తెలుగు అకాడమీ స్థాపించబడింది. తెలుగు అకాడమీ ఎప్పుడు స్థాపించారు? పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో. చూశారు కదా, ఈ వీడియో వచ్చేసి గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ఆధునిక ప్రామాణిక భాష గురించి అయితే ఈ వీడియోలో వచ్చేసింది. ఈ వీడియో చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.